అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్నటువంటి సిద్ధం సభలతోటి ఒక్కసారిగా రాష్ట్ర రాజకీయాల రూపురేఖలే మారిపోయాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే జనంలోకి వచ్చారో అదేంటో కానీ విపరీతమైన క్రేజు, జనాలు సముద్రాన్ని తలపించే విధంగా, జనాల అభివాదం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తూ ఉంటే ఆ అలల కడలిని తరలించే విధంగా, తలపించే విధంగా ఆ స్థాయిలో జనస్పందన ఉంటూ వచ్చింది. మొదట భీమిలి సభ పెట్టినప్పుడు రాష్ట్రం ఆశ్చర్యపోతే, తర్వాత దెందులూరు సభ పెట్టినప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలు ఆశ్చర్యపోతే, రాప్తాడు సిద్ధం సభ పెట్టినప్పుడు ఒక్కసారిగా దేశమే అటెన్షన్ గురైంది నేషనల్ మీడియాతో సహా. ఈ స్థాయిలో జనమా, ఒక రాజకీయ పార్టీ సభ పెడితే పది లక్షల మందికి పైగా జనం రావడం ఏంటి అని చెప్పి జాతీయ మీడియాలో కూడా కథనాలు కాదు, అనాలసిస్ చేయడం కూడా మొదలెట్టారు. ఈ స్థాయి స్పందన అనూహ్యం. అది ఐదు సంవత్సరాలు పరిపాలించిన తర్వాత అధికారంలో ఉన్న పార్టీకి ఈ స్థాయి స్పందనను వాళ్ళు ఊహించలేరు. సో ఇప్పుడు మిగిలింది కోస్తా జిల్లాలలో నెక్స్ట్ సిద్ధం సభకు సూత్రప్రాయంగా వైసీపీ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అది కూడా పల్నాడు, పల్నాడుకు ముఖద్వారంగా ఉండే చిలకలూరుపేట బొప్పూడి దగ్గర రెండు వందల ఎకరాల్లో సిద్ధం సభ జరపాలి అని సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తూ ఉంది. సో మోస్ట్ ప్రాబబ్లీ మార్చి మూడవ తేదీ సిద్ధం సభ చిలకలూరుపేట సమీపంలో జరగబోతుంది. నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, కృష్ణా జిల్లా దాదాపు నలభై నియోజకవర్గాల నుండి వైసీపీ శ్రేణులు ఈ సభకు తరలి రాబోతూ ఉన్నాయి. ఈ మూడు సభలను మించి ఇక్కడ సభ సక్సెస్ చేయాలి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే కసరత్తులు మొదలెట్టింది. అప్పటికి రాష్ట్ర రాజకీయాల్లో కంప్లీట్గా ఒక ముఖ చిత్రం క్లారిటీ వచ్చేసి ఉండొచ్చు. పొత్తులేంటి, ఎవరు ఎవరు కలుస్తున్నారు, ఎవరికి ఎన్ని సీట్లు అనే దాని మీద ఒక క్లారిటీ కనుక వస్తే జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగం, జగన్మోహన్ రెడ్డి గారు టచ్ చేసే అంశాలు ఎలా ఉంటాయి అన్నది కనుక ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్. అండ్ మేనిఫెస్టోకి సంబంధించి ఒక అంశం నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించాల్సి ఉంది. అది సిద్ధం సభల వేదిక మీద నుండి ప్రకటిస్తారా లేకపోతే సపరేట్గా ఏమైనా సభ పెట్టి ప్రకటిస్తారా అన్నది చూడాలి. మొత్తానికి ఈ సిద్ధం సభ పల్నాడు ఏరియాలో జరపబోతోంది. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగానే ఉంది. నెల్లూరు జిల్లాలో చూసామంటే మొత్తం క్లీన్ స్వీప్ చేశారు.
ప్రకాశం జిల్లాలో ఒక మూడు సీట్లు టీడీపీ గెలిస్తే పదమూడు ఉన్నాయా? యా, పదమూడు ఉంటే మూడు సీట్లు టీడీపీ గెలిస్తే పది వైసీపీ గెలిచింది. గుంటూరు, కృష్ణా జిల్లాలలో ఒక్కటొకటేమో గెలిచింది టీడీపీ. సో ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ మార్పు చేర్పులు చేపడితే కాసింత అసంతృప్తి వైసీపీ నుంచి వెలువడింది ఈ నాలుగు జిల్లాల నుంచే ప్రధానంగా. సో ఇప్పుడు సిద్ధం సభ ద్వారా మొత్తం అంతా సెటరైట్ చేసేయాలి అని చెప్పి వైసీపీ భావిస్తూ ఉంది. సో సిద్ధం నాలుగో సభ డెఫినెట్లీ పల్నాడు వేదిక మీద నుండి మళ్ళీ మారుమోగబోతుంది అన్నదైతే నో డౌట్. ఆ స్థాయిలో జనాల సమీకరణ ఉండడమే కాదు, జనాల నుంచి ఆ స్థాయిలో స్పందన, ఉత్సాహం, కేరింతల మోతైతే ఖచ్చితంగా మోగుతుంది.